Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్యాంశాలు. ఈనాడు దినపత్రిక. నాడు IT, నేడు ఏఐ. కృత్రిమ మేధలో ఏపీని అగ్రస్థానంలో నిలుపుతాం. సాంకేతిక అభివృద్ధి, పరిశోధనలో సహకరించండి. బిల్ గేట్స్ను కోరిన ముఖ్యమంత్రి చంద్రబాబు. దావోస్ ప్రపంచ ఆర్థిక సదస్సులో ఇరువురు భేటీ. రాష్ట్రంలో హిందుస్థాన్ యూనిలీవర్ 330 కోట్ల పెట్టుబడులు. రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్న కృత్రిమ మేధ ఏఐ విశ్వవిద్యాలయం కోసం నియమించిన సలహా మండలిలో భాగస్వాములు కావాలని మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ మిలిందా గేట్స్ ఫౌండేషన్ బిఎంజిఎఫ్ స్థాపకుడు బిల్ గేట్స్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆహ్వానించారు. సాంకేతిక పరిజ్ఞానం, విద్యలో ప్రపంచ పురోగతికి అనుగుణంగా ఏఐ పరిశోధన, అభివృద్ధిలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపడమే తమ ప్రధాన లక్ష్యమని సీఎం ఆయనతో చెప్పారు. రాష్ట్రంలో Centre of Excellence for Health Innovation and డయాగ్నోస్టిక్స్ను ఏర్పాటు చేయాలని సీఎం ప్రతిపాదించారు. అప్పట్లో 1995లో IT, ఇప్పుడు 2025లో ఏఐ అంటూ బిల్ గేట్స్తో గత సమావేశాన్ని, ప్రస్తుత భేటీని పోలుస్తూ ఎక్స్లో ఆయన పోస్ట్ చేశారు. దావోస్లో జరుగుతున్న ప్రపంచ దేశాల ఆర్థిక సదస్సు డబ్ల్యూఈఎఫ్ మూడో రోజు బిల్ గేట్స్తో సీఎం సమావేశమయ్యారు. పలు అంశాలపై చర్చించారు. బిల్ మిలిందా గేట్స్ ఫౌండేషన్ అమలు చేస్తున్న హెల్త్ డాష్ బోర్డులు, సామాజిక కార్యక్రమాలను రాష్ట్రంలో నిర్వహించాలని కోరారు. అనంతరం చంద్రబాబు మాట్లాడుతూ ఆరోగ్యం, విద్యా రంగాల్లో ఆవిష్కరణలకు రాష్ట్రాన్ని గ్లోబల్ హబ్గా మార్చేందుకు సహకారం అందించాలని బిల్ గేట్స్ కోరారు. వారసత్వం మిథ్య. వ్యాపారం, సినిమాలు, రాజకీయం, కుటుంబం ఏ రంగమైనా వారసత్వం అనేది మిథ్య అని ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యానించారు. సీఎం పార్టీ అధినేతగా లోకేష్ వారసత్వంపై విలేకరులు అడిగిన ప్రశ్నలకు స్పందిస్తూ చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల అవకాశాలు వస్తుంటాయి. ఎవరైనా వాటిని అందిపుచ్చుకుంటేనే రాణించగలరు. నేను ఎప్పుడూ జీవనోపాధి కోసం రాజకీయాలపై ఆధారపడలేదు. 33 ఏళ్ల క్రితం కుటుంబ వ్యాపారం ప్రారంభించాను. ఆ వ్యాపారం అయితే లోకేష్కు బాగా తేలికైన పని. కానీ ఆయన ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో రాజకీయాల్లోకి వచ్చారు. అందులో సంతృప్తి పొందుతున్నారు. అందులో వారసత్వం అంటూ ఏమీ లేదని వివరించారు. రైలు పట్టాలపై నెత్తుటి ధార. పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయని వదంతులు. చైన్ లాగి పక్క ట్రాక్ పైకి వెళ్లిన ప్రయాణికులు. అటుగా వస్తూ వారిని ఢీకొట్టిన కర్ణాటక ఎక్స్ప్రెస్. మహారాష్ట్రలో ఘోరం. హైకోర్టు న్యాయమూర్తులుగా హరినాథ్ శర్మ, లక్ష్మణరావు నియామకానికి రాష్ట్రపతి ఆమోదముద్ర. నోటిఫికేషన్ జారీ చేసిన న్యాయశాఖ. తిరుపతి తొక్కిసలాటపై న్యాయ విచారణ. విచారణ కమిషన్ హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఎం సత్యనారాయణమూర్తి. 6 నెలల్లో నివేదిక సమర్పించాలని ఆదేశం. ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. బీసీ గురుకులాల్లో కంప్యూటర్ ల్యాబ్స్. పాఠశాల స్థాయి నుంచే డిజిటల్ విద్య. ఇప్పటికే 25 చోట్ల ఏర్పాటు. నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా. ఈ నెలాఖరులో తిరుమలరావు పదవీ విరమణ. ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా నియమితులయ్యే అవకాశం ఉంది. 1972, 1992 బ్యాచ్కు చెందిన ఆయన ప్రస్తుతం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం డైరెక్టర్ జనరల్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు.
పశ్చిమ రొయ్యపై నిఘా, విదేశీ బృందాల రహస్య తనిఖీలు, ఎగుమతులపై ప్రభావం. ఏటా వేల వేల కోట్ల విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జించి పెడుతున్న రొయ్యల నాణ్యతపై అమెరికా, యూరోపియన్ దేశాలకు చెందిన ఆహార నాణ్యత సంస్థలు సందేహాలు వ్యక్తం చేస్తున్నాయి. మన దేశం నుంచి ఎగుమతి అవుతున్న రొయ్యల్లో శుభ్రత లోపించిందంటూ అమెరికాకు చెందిన కొన్ని దిగుమతి ఏజెన్సీలు కంటైనర్లను తిప్పి పంపిన ఘటన గత ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో చోటు చేసుకున్నాయి. దీనికి తోడు గత ఏడాది ఆ దేశానికి చెందిన ఓ వ్యక్తి పర్యాటకుడిగా జిల్లాకు వచ్చి ఇక్కడి రొయ్యల ప్రాసెసింగ్ షెడ్ల ఫోటోలు, వీడియోలు తీసి నిబంధనలు పాటించడం లేదంటూ ప్రచారం చేయడంతో జిల్లాలో సాగు, ప్రాసెసింగ్ పద్ధతులపై ఇతర దేశాల్లోనూ అనుమానాలు మొదలయ్యాయి. ఈ క్రమంలోనే అమెరికా నుంచి వచ్చిన బృందం క్షేత్రస్థాయిలో తనిఖీలు చేసినట్లు సమాచారం. గత ఏడాది చివరిలో ఓ బృందం పశ్చిమకు రాగా, తాజాగా కాకినాడ, తాళ్లరేవు ప్రాంతాల్లో మరో బృందం రహస్య పరిశీలన చేసినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ పరిణామాలు ఎక్కడికి దారితీస్తాయని ఆందోళన సాగుదారులను వెంటాడుతుంది. సాక్షి దినపత్రిక. బాబు కక్ష ఖరీదు 3 లక్షల కోట్లు. భారీ పెట్టుబడుల అవకాశాన్ని కోల్పోయిన ఏపీ. రెడ్ బుక్ రాజ్యాంగం ప్రముఖ పారిశ్రామికవేత్తలపై వేధింపులకు చెల్లించిన మూల్యం. చంద్రబాబు సర్కారు బరితెగించి అమలు చేస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం రాష్ట్ర అభివృద్ధికి తీవ్ర విఘాతంగా మారింది. టీడీపీ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలతో దేశంలో ప్రముఖ పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ అంటేనే హడలెత్తిపోతున్నారు. పెట్టుబడులు కాదు కదా, కనీసం ఇటువైపు చూసేందుకు కూడా బెంబేలెత్తిపోతున్నారు. ఈ కక్ష సాధింపు దుష్పరిణామాలు ఒక్కొక్కటిగా బహిర్గతమవుతున్నాయి. అంతర్జాతీయ గుర్తింపు పొందిన పారిశ్రామిక సంస్థ జేఎస్డబ్ల్యూ గ్రూప్ ఏపీ అంటేనే ముఖం చాటేయడం దీనికి తాజా తార్కాణం. వైఎస్ఆర్సీపీ హయాంలో రాష్ట్రంలో రూ. వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందాలు కుదుర్చుకున్నాక ఆ సంస్థ మన రాష్ట్రాన్ని కాదని మహారాష్ట్రలో 3 లక్షల కోట్లు పెట్టుబడులు వెచ్చించేలా ఒప్పందం చేసుకోవడం గమనార్హం. అంతేకాకుండా 800 కోట్లతో తెలంగాణలో డ్రోన్ టెక్నాలజీ యూనిట్ నెలకొల్పాలని జేఎస్డబ్ల్యూ గ్రూప్ నిర్ణయించింది. జేఎస్డబ్ల్యూ గ్రూప్ చైర్మన్ సజ్జన్ జిందాల్ను కేంద్ర బిందువుగా చేసుకుని చంద్రబాబు ప్రభుత్వం అక్రమ కేసులతో వేధించడంతోనే ఆ సంస్థ ఆంధ్రప్రదేశ్ అంటే హడలిపోయి మహారాష్ట్ర, తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధపడింది. టీడీపీ సర్కారు కక్ష సాధింపు చర్యలతో ఆంధ్రప్రదేశ్ ఏకంగా 3 లక్షల కోట్ల పైగా పెట్టుబడులు కోల్పోయిన ఉదంతం ఇది. ఇక నుంచి 60% విద్యాబోధన ప్రయోగశాలలోనే. ఆరవ డీన్స్ కమిటీ సిఫార్సుల అమలులో మారనున్న బోధనా పద్ధతులు. తొలి రెండేళ్లు NSS, NCC, yoga, physical education ప్రాధాన్యత. 4 ఏళ్లలో 10 ఆన్లైన్ కోర్సులు నేర్చుకునే అవకాశం. ఏదైనా కారణంతో కోర్సు పూర్తి చేయలేకపోతే తొలి రెండేళ్లకు డిప్లొమా సర్టిఫికేట్. మిగిలిన కోర్సుకు ఎప్పుడైనా పూర్తి చేసే అవకాశం. ఆరవ డీన్స్ కమిటీ సిఫార్సులు సంపూర్ణంగా అమలు చేసిన తొలి వర్సిటీ ఎన్జీ రంగా విశ్వవిద్యాలయం.
రిపబ్లిక్ డే పరేడ్లో ఏటికొప్పాక బొమ్మల థీమ్. ఢిల్లీలో జరగనున్న గణతంత్ర వేడుకల్లో ఏటికొప్పాక థీమ్తో రాష్ట్ర ప్రభుత్వం శకటాన్ని ప్రదర్శించనుంది. శకటం ముందు భాగంలో బొమ్మలు తయారు చేసే కళాకారుడు, గణపతి, వెనుక శ్రీ వెంకటేశ్వర స్వామి బొమ్మలను తీర్చిదిద్దారు. గ్రామీణ వాతావరణం ఉట్టిపడేలా డిజైన్ చేశారు. ఘాటెక్కిన వెల్లుల్లి. కిలో 450 రూపాయలతో వినియోగదారులకు బెంబేలు. 10 ఏళ్ల తర్వాతే ఇంత ధర చూస్తున్నామంటున్న వ్యాపారస్తులు. తాడేపల్లిగూడెం మార్కెట్కు తగ్గిన దిగుమతి. ఫిజిక్స్ సులభం. జేఈఈ మెయిన్ తొలి రోజు పరీక్షలపై నిపుణుల విశ్లేషణ. సుదీర్ఘంగా మ్యాథ్స్ ప్రశ్నలు. రెండు సెషన్లలోనూ ఇదే తీరు. కెమిస్ట్రీలో కొన్ని సులభం, కొన్ని ఓ మోస్తరు క్లిష్టత. గత ప్రశ్నాపత్రాల నుంచే ఎక్కువగా ప్రశ్నలు. కెమిస్ట్రీలో ఎక్కువ ప్రశ్నలు ఎన్సీఈఆర్టీ పుస్తకాల నుంచే. మ్యాథ్స్లో సమాధానాలు ఇవ్వడానికి సరిపోని సమయం.